మారేడుమిల్లి దారి అంటేనే మా సుధీర్ ఎప్పుడు మాకు చెప్పేది, యాక్చువల్ మమ్మల్ని బాగా టెంప్ట్ చేసిన విషయం నేచరు, ఓల్డ్ ఫారెస్ట్ అంటే మనకి పెద్ద చెట్లు, పాత చెట్లు ఉంటాయి, అవి చూడటానికి ఈ డ్రైవ్ యాక్చువల్లీ. సో దాంట్లో ఈ మాకు బోనస్ అనమాట. ఏంటి బోనస్ అంటే వాటర్, ఏమంటారు సోర్సెస్. మంచి అడవిలో వాటర్లో దిగి ఫోన్స్ ఎంతవరకు పనిచేస్తున్నాయా, వాటర్ ప్రూఫింగ్ కెపాసిటీ ఏంటని అంతా ఒకటి కాదు, లైఫ్లో ఎంజాయ్మెంట్ అంటే అదే. ఇప్పుడు ప్రతి థింగ్ చాలా బాగుంది, చక్కగా మంచిగా థిక్ ఫారెస్ట్ మధ్యలో చిన్న కొండవాగు, అందులో మేము. మాకైతే సూపర్ ఎక్స్పీరియన్స్ ఉంది. మీరందరూ కూడా ఇలాంటి ట్రై చేయండి, ఎందుకంటే మనకి ఎక్కువ దూరం కాదు, జస్ట్ వన్ డే టైం ఉండి సరదాగా నలుగురు ఫ్రెండ్స్ కలిసి బయటకు వస్తే సూపర్ ఉంటుంది. ఎకానమీలో బడ్జెట్ కూడా ఎక్కువ అయిపోతుంది. సో అది కూడా చూసుకోవాలి కదా, బట్ ఇది అవసరం. సో I hope మీరు కూడా వస్తారు, ఎంజాయ్ చేస్తారు. మీరు ప్లాన్ చేస్తే నన్ను కూడా కాంటాక్ట్ చేయండి, మీకు పాసిబిలిటీ ఉంటే నన్ను కూడా మీతో చేర్చుకోండి. ప్లాన్ చేసే ఆలోచన ఉంటే కామెంట్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.